జీవితం గురించి శ్రీ భగవాన్ చెప్పిన సందేశం. జీవితం అనేది ఒక ప్రయాణం. ప్రతి విషయం కూడా అది ఒక ప్రయాణమే. ప్రతి విషయం ఒక ప్రక్రియ. భగవంతుడు ఒక ప్రక్రియ. డబ్బు విషయంలో తీసుకున్న అది కూడా ఒక ప్రక్రియ. ఆరోగ్యం కూడా ఒక ప్రక్రియ. బాంధవ్యాలు ఒక ప్రక్రియ. కీర్తి ప్రతిష్టలు ఒక ప్రక్రియ. విజయం మరియు అపజయం, ఇలా అన్ని రకరకాల సవాళ్ళు వస్తూ ఉంటాయి మరియు వెళుతూ ఉంటాయి. మీరు ఆ సవాళ్ళను ఎదుర్కోవటమే మీరు చేయవలసింది. మీరు ఈ సవాళ్ళను ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మీరు ఎదగగలుగుతారు. అప్పుడు మాత్రమే ప్రయాణం చలనంలో ఉన్నట్లు. మీరు ఈ సవాళ్ళను ఎదుర్కొనకపోతే అక్కడ చలనం లేదు, అది ఆగిపోయినట్టు. కాబట్టి జీవితం మీకు అన్ని రకాల సవాళ్ళను విసురుతూ ఉంటుంది. అది సక్రమంగా ఉన్న స్థితి నుండి క్రమం లేని స్థితికి, క్రమం స్థితి నుండి సక్రమంగా ఉండే స్థితికి నిరంతరం ఒక చక్ర భ్రమణంలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ స్థితిలో ఉన్నా ఏ సమస్యలు వస్తూనే ఉంటాయి. మీరు సరిగ్గా వీటిని ఎదుర్కొంటే ఈ సవాళ్ళని అదృశ్యమైపోతాయి. మరి కొంతకాలానికి మరి కొత్త సవాలు ఉద్భవిస్తుంది. మరలా మీరు దానిని ఎదుర్కోవాలి. మరలా మీరు ఎదుగుతారు. ఇలా ఎదుగుదలకు ముగింపు అన్నది లేదు. నిరంతరం సవాళ్ళు వస్తూ ఉంటాయి మరియు నిరంతరం ఎదుగుదల ఉంటుంది. ఆ విధంగా జీవితం నిర్మించబడింది. మీరు ఏ సమస్య లేని జీవితాన్ని ఊహించడం కాదు, అటువంటి జీవితమే లేదు. సవాళ్ళు లేకపోతే మీరు మృతులుగా భావిస్తారు. కాబట్టి మీకు సమస్యలు అనేవి మీకు జీవించడానికి ఉన్నవి. జీవితం గురించి శ్రీ భగవాన్ చెప్పిన సందేశం.
జీవితం అనేది ఒక ప్రయాణం. ప్రతి విషయం కూడా అది ఒక ప్రయాణమే. ప్రతి విషయం ఒక ప్రక్రియ. భగవంతుడు ఒక ప్రక్రియ. డబ్బు విషయంలో తీసుకున్న అది కూడా ఒక ప్రక్రియ. ఆరోగ్యం కూడా ఒక ప్రక్రియ. బాంధవ్యాలు ఒక ప్రక్రియ. కీర్తి ప్రతిష్టలు ఒక ప్రక్రియ. విజయం మరియు అపజయం ఇలా అన్ని రకరకాల సవాళ్ళు వస్తూ ఉంటాయి మరియు వెళుతూ ఉంటాయి. మీరు ఆ సవాళ్ళను ఎదుర్కోవటమే మీరు చేయవలసింది. మీరు ఈ సవాళ్ళను ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మీరు ఎదగగలుగుతారు. అప్పుడు మాత్రమే ప్రయాణం చలనంలో ఉన్నట్లు. మీరు ఈ సవాళ్ళను ఎదుర్కొనకపోతే అక్కడ చలనం లేదు, అది ఆగిపోయినట్టు. కాబట్టి జీవితం మీకు అన్ని రకాల సవాళ్ళను విసురుతూ ఉంటుంది. అది సక్రమంగా ఉన్న స్థితి నుండి క్రమం లేని స్థితికి, క్రమం స్థితి నుండి సక్రమంగా ఉండే స్థితికి నిరంతరం ఒక చక్ర భ్రమణంలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ స్థితిలో ఉన్నా ఏ సమస్యలు వస్తూనే ఉంటాయి. మీరు సరిగ్గా వీటిని ఎదుర్కొంటే ఈ సవాళ్ళని అదృశ్యమైపోతాయి. మరి కొంతకాలానికి మరి కొత్త సవాలు ఉద్భవిస్తుంది. మరలా మీరు దానిని ఎదుర్కోవాలి. మరలా మీరు ఎదుగుతారు. ఇలా ఎదుగుదలకు ముగింపు అన్నది లేదు. నిరంతరం సవాళ్ళు వస్తూ ఉంటాయి మరియు నిరంతరం ఎదుగుదల ఉంటుంది. ఆ విధంగా జీవితం నిర్మించబడింది.